హాయ్ ప్రియమైన మిత్రులారా, మన ఆంధ్ర మెగాస్టార్ సుప్రీం హీరో చిరంజీవి ఈరోజు గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు సాధించారు. అందుకు నాకెంతో ఆనందంగా ఉంది. అతనికి 156 సినిమాలు నటించినందుకు, ప్లస్ 537 పాటలు పాడి పాటలకి స్టెప్స్ చేసినందుకు, 24,000 స్టెప్స్ చేసినందుకు చిరంజీవి గారికి గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు ఇచ్చినారు. ఇది మన ఆంధ్రాకి ఎంతో అరుదైనది. అలా మన సినీ పరిశ్రమలో ఒక ఐదు ఆరుగురికి ఈ గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు వచ్చింది. దాసరి గారికి ఒకళ్ళకి, విజయ నిర్మల గారికి ఒకళ్ళకి, మన అరగుండి బ్రహ్మానందం గారికి ఒకళ్ళకి, చిరంజీవి సినిమా లంకేశుడికి గిన్నిస్ బుక్ రికార్డు వచ్చింది. తన సొంతగా వచ్చింది మాత్రం ఇప్పుడే. అంతకుముందు చిరంజీవి బ్లడ్ బ్యాంక్కి వచ్చింది అనుకుంటా గిన్నిస్ రికార్డు. ఇప్పుడు అతను పర్సనల్గా వచ్చింది. 24,000 స్టెప్పులు, 537 పాటలు, 157 సినిమాల్లో నటించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉన్నది. ప్రేక్షకులు, చిరంజీవి అభిమానులు కూడా ఎంతో ఆనందిస్తారని నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లస్ thank you.